రోజు మంగళవారం అనమాట. మంగళవారం సంతకైతే నేను మా అత్తమ్మ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం. వాకింగ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. ఆ? చిట్టా ఉడికిని నిమ్మే వాకింగ్ చేసినట్టు ఉంటుంది. వాకింగ్ చేసుకుంటూ సంతకెళ్ళి వచ్చేటప్పుడు అప్పుడు బస్ ఎక్కుదాం, ఓకేనా? మా అత్త నేను వాకింగ్ చేస్తున్నా, నడవాలి నడవాలంటుంది. చల్లగా ఉంది వాతావరణం కదా, వర్షం రాకపోతే అంతేనా? ఇలా ఉంది ఫుల్ వాకింగ్ వాకింగ్. ఎర్లీ మార్నింగ్ నడుస్తారు ఎవరైనా, లేకపోతే సాయంత్రం నడుస్తారు. మేము నిట్ట మధ్యాహ్నం నడుస్తాం. అమ్మా నిమ్మకాయ తింటూ నడుస్తుంది మా అత్త.